హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం జున్ను చాలా ఈజీగా ఎలా చేయాలో చూద్దాము. ఇవి వన్ లీటర్ జున్ను పాలు. ఫస్ట్ ఒక చిన్న గిన్నెలో టూ ఫిఫ్టీ ఎంఎల్ జున్ను పాలు తీసుకుంటున్నాను. తర్వాత టూ స్పూన్స్ బెల్లం యాడ్ చేస్తున్నాను అండ్ కొంచెం ఇలాచీ పౌడర్. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకుందాం. దానిలో చిన్న స్టాండ్ పెట్టుకొని టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. తర్వాత పాల గిన్నెని స్టాండ్ పైన పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇది కరెక్ట్గా టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. మధ్యలో ఫైవ్ మినిట్స్కి ఒకసారి చూసుకుంటే చాలు. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత చూసుకుందాం. జున్ను పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇది కొంచెం సేపు పక్కన పెట్టుకొని చల్లారాకైనా తినచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టుకొని కూల్గా అయినా తినచ్చు. ఇప్పుడు మిగిలిన సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ని ఇంకొక బౌల్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఫోర్ స్పూన్స్ బెల్లం యాడ్ చేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి. ఇవన్నీ యాడ్ చేశాక మిల్క్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యాక సేమ్ ఇందాకట్లాగే స్టవ్ పైన పెట్టుకుందాం. ఇది కూడా టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకుందాం. నేనైతే ఈ రెండు గిన్నెల్ని కొంచెం చల్లారాక ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టాను. చల్ల చల్లగా ఉండే టేస్టీ జున్ను రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.